ప్రేత జన్మ విముక్తి కలగాలంటే తన ఆప్తులు శాస్త్ర ప్రకార దశ దిన కర్మలు చేయవలెను. మంచి పనులు చేయాలి, దాన ధర్మములు చేయాలి, విరాళాలు ఇవ్వాలి, భగవంతుని గూర్చి భజనలు చేయాలి. ముఖ్యమైనటువంటి భగవంతుని గూర్చిన భజనలు చేస్తే యములు దగ్గరికి రారు. కాబట్టియే నేను ఊరూరా భజనలు లేని చోట రాని వారికి నేర్పించడానికి సిద్ధంగా ఉన్నాను. ఎవరు పిలిస్తే, ఏ ఊర్లో పిలిస్తే ఆ ఊరికి వెళ్ళడానికి. భజన పాటలలో చాలా అర్థాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి భగవద్ భజనలు గూర్చి భజనలు చేయాలి, దశదానాలు చేయాలి, పుణ్యతీర్థాలను సేవించాలి. ఇన్ని మంచి పనులు చేస్తేనే ప్రేత జన్మ భూమిని విడిచిపెట్టి యమలోకమునకు వెళ్ళి ప్రేతరూపమును విడుచును. చనిపోయిన వారికి ప్రేతరూపం విడిచాలంటే ఉన్నవారు పుత్రులు ఈ రకంగా ఉన్నప్పుడు, బ్రతికి ఉన్నప్పుడే చేయాలి, విడుచును. పితృ పిండ ప్రదానము చేస్తే పైశాచిక బాధలు అంటే పిశాచిక బాధలు ఉండవు. తల్లిదండ్రులను గురువులను పూజించడి వారికి, తల్లిదండ్రులను గురువులను పూజించడి వారికి ఏ విధమైన బాధలు కలుగవు. పితృకర్మలు చేయని వాడు తల్లిదండ్రులకు శత్రువు అగును అన్న తర్వాత పున్నామా నరకము నుండి తప్పించవలెను పుత్రుడు. పున్నామా నరకము నుండి తప్పించాలంటే పుత్రుడే. కాబట్టి పుత్రుడిని కోరుకుంటారు. పుత్రుడు తన జన్మ సాఫల్యం చేసుకోవాలంటే శ్రాద్ధ క్రియలు సక్రమముగా శ్రద్ధగా చేయాలి. సక్రమముగా శ్రద్ధగా చేయాలి అంటే శాస్త్రోక్తంగా. అందుకనే భగవద్గీతలో పదహారవ అధ్యాయంలో ఇరవై నాలుగవ శ్లోకంలో శాస్త్రాన్ని అనుసరించావా, శాస్త్రం వెంబడి నడుస్తున్నావా అని కృష్ణ పరమాత్మ చెప్పినాడు. నాకు శాస్త్రము తెలియదు అంటే మరి వెనక్కి వెళ్ళి నాలుగో అధ్యాయంలో ముప్పై నాలుగవలో శ్లోకంలో చదివితే తద్విద్ధి పరిప్రశ్నేన వేదమూర్తుల దగ్గరికి వెళ్ళి పాద పాదపద్మములకు నమస్కరించి సాష్టాంగ దండ ప్రమాణము చేసి వారికి సేవలు చేసి ఉచితముగా సమయం చూసి సవినయముగా చేతులు కట్టుకొని అణిగి వదిగి వినయంతో ప్రశ్న అడిగితే వారు చెప్తారు. శాస్త్రాలు తెలియని అప్పుడు మా అందుకని ఇక్కడ ఏమన్నాడు, సకాలంతో ఉత్తర క్రియలు మరణాంతరము కూడా ఇది శ్రద్ధతో శ్రాద్ధ క్రియలు సక్రమముగా శ్రాద్ధముగా చేయవలెను. బలవం ఇది క్రియ.
ఉండు, మళ్ళీ మళ్ళీ ఇంకోసారి తీస్తా, ఊరికెందుకు? ఒక శ్లోకం చదివేనా?